Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము అచ్చం స్వీట్ స్టాల్లో దొరికే Mysore pak ఎలా ఉంటుందో అలా వచ్చేలాగా పక్కా కొలతలతో చూపిస్తానండి. Mysore pak ఎలా చేయాలో ఈ విధంగా చేశారంటే చాలా మెత్తగా వస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని మనము టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము శనగపిండిని తీసుకొని బాగా జల్లించుకోవాలి. ఇలా ఉండలు లేకుండా జల్లించుకుంటే మనకు Mysore pak చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు శనగపిండి ఒక కప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల చక్కెర, రెండు కప్పుల ఆయిల్ అవసరమవుతుందండి మనకు. చక్కెర వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని చక్కెర తడిచేలాగా మనము దీన్ని కలుపుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. మరొక స్టవ్ పైన రెండు కప్పుల ఆయిల్ని వేసుకొని బాగా కాగనివ్వాలి. ఈలోపు మనకు చక్కెర పాకం రెడీ అయి ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనకు రెడీ అవ్వాలి. అలాగే తీగ పాకం కూడా రావాలి. ఇలా తీగ పాకం వచ్చినప్పుడు ఇందులోకి మనము శనగపిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి ఇలా పాకంలో ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఏమాత్రం చల్లగా అవ్వకూడదండి, బాగా వేడిగా ఉన్నప్పుడే దీంట్లోకి మనము ఆయిల్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ బాగా జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే అడుగు మాడుతుంది. అందుకనే మనము తీసుకునేటప్పుడే పాత్ర కూడా మందంగా ఉండేది అడుగు తీసుకోవాలి. అలాగే వెడల్పు పాత్ర తీసుకుంటే మనం కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. అలాగే టైట్గా కూడా అవుతూ వస్తుందండి Mysore pak రెడీ అయ్యే కొద్దీ. ఆయిల్ మొత్తము వేసేసుకోవాలి. రెండు కప్పుల ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ అవసరం అనుకుంటే మనము ఆయిల్ బదులు ఒక కప్పు నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా రెడీ అయిన తర్వాత మనము దించేసుకొని ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఆయిల్ బదులు గీ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నె సదరంగా ఉండే గిన్నె తీసుకొని ఇలా నైస్గా అనుకోవాలి. ఇలా అనుకోవడం వల్ల మనకు Mysore pak బిళ్ళలు కూడా విరిగిపోకుండా ఉంటాయి. అలాగే షేప్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని పీసులుగా కట్ చేసుకోవాలి. మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేపు కట్ చేసుకోవాలి. చూస్తుంటూనే నోరు ఊరుతుంది కదా అండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకు Mysore pak రెడీ అయిపోయింది.
ఇంకా తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.